ఈ రోజు లంచ్ బాక్స్ కోసం నేను ఏం ప్యాక్ చేస్తున్నానని చూస్తున్నారా? ఈ రోజు లంచ్ బాక్స్ కోసం నేను రాజ్మా అండ్ క్యాప్సికమ్ రైస్ అయితే చేశానండి. సో దీనికోసం రాజ్మాని రాత్రి నానబెట్టుకొని పొద్దున ఒక 9 విజిల్స్ వచ్చేలాగైతే కుక్ చేసుకొని పెట్టుకున్నాను. మరీ గట్టి కాకుండా మరీ మెత్తగా కాకుండా నార్మల్గా ఉండేలాగైతే కుక్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అండ్ రైస్ని కూడా ముందే కుక్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ నేను మా ఇంట్లో ఈరోజు ఎల్లో క్యాప్సికమ్ ఉంటే ఎల్లో క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు గ్రీన్ అయినా రెడ్ అయినా తీసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఒక చిన్న బాణీలో నెయ్యి వేసి ఈ క్యాప్సికమ్ని, కరివేపాకును అండ్ ఒక పచ్చిమిరపకాయని అయితే యాడ్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ రాజ్మాని కూడా యాడ్ చేసి కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా అయితే యాడ్ చేసి కొంచెం కొత్తిమీర అండ్ మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేస్తే మన రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి కలిపేసుకుంటే ఒక మంచి kids friendly protein rich lunch box recipe అయితే రెడీ అయిపోతుంది. సో ఇదైతే వాళ్ళకి ప్యాక్ చేశాను. అండ్ గట్ హెల్త్ కోసం కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను. సో మీకు నా వీడియోస్ నచ్చుతుంటే please like, share and subscribe my channel. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ షేర్ చేస్తుంటాను.